No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Congress సర్కారుపై బీఆర్ఎస్ కన్నెర్ర చేసింది. యాసంగి వడ్లు కొనుగోలు చేయడంతో పాటు క్వింటాలకు 500 రూపాయల బోనస్ చెల్లించాలంటూ డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ధర్నాలతో హోరెత్తించారు గులాబీ కార్యకర్తలు.
రైతుల సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ కదం తొక్కింది. పార్టీ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు ధాన్యం కొనుగోళ్లు, 500 రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేసింది. కరీంనగర్, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాల్లో ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల నేతృత్వంలో ఆందోళనలు జరిగాయి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచే కాంగ్రెస్ సర్కార్ రైతు వ్యతిరేక విధానాలను అమలు చేస్తోందని ఆయా కార్యక్రమాల్లో విరుచుకుపడ్డారు గులాబీ నేతలు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలేవీ నిలబెట్టుకోకపోవడం వల్లే తాము రైతుల పక్షాన పోరాటం చేస్తున్నట్లు చెప్పారు. అకాల వర్షంతో ధాన్యం తడిసిందని, దీంతో రైతులు నష్టపోకుండా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
రైతాంగ వ్యతిరేక ప్రభుత్వం, రైతాంగ వ్యతిరేక ప్రభుత్వం, రైతాంగ వ్యతిరేక ప్రభుత్వం.
కరీంనగర్లో ఎమ్మెల్యే గంగుల నివాసంలో ధర్నా చేయగా కార్యకర్తలు వందలాదిగా తరలివచ్చారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో సన్నవడ్లను గుర్తించే విధానమే లేదని ఆరోపించారు. సీజన్ ముగుస్తున్నా ధాన్యం సేకరణ పూర్తి చేయలేదని ధ్వజమెత్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 33 లక్షల టన్నుల ధాన్యం సేకరించడం పట్ల ఆశ్చర్యం వ్యక్తం చేశారు మాజీ మంత్రి గంగుల.
సన్న రకాలకు 500 అని చెప్పేసి మీరు ఎలా డిఫరెన్స్ చేయగలుగుతారు? చేయలేరు. ఎందుకంటే రాష్ట్రంలో పండించే యాసంగి పంట మొత్తం కూడా 90 to 95%, 95, 100% దొడ్డు వడ్లే పండిస్తారు. సన్న వడ్లు పండియరు యాసంగిలో. మరి యాసంగి మొత్తాన్ని కూడా ఈ 500 బోనస్ ఇవ్వరా?
ఇక మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారంలో గజ్వెల్ మెదక్ రహదారిపై రైతులు బైఠాయించారు. రోడ్డుకు అడ్డంగా ద్విచక్ర వాహనాలను నిలిపి నిరసన తెలిపారు. అధికారుల అలసత్వంతో ధాన్యం కొనుగోలు జరగడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పంట కోసి 2 నెలలైనా తమకు ఈ దుస్థితి ఏంటని వారు ప్రశ్నించారు. అదేవిధంగా మంచిర్యాల జిల్లా చెన్నూర్, నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ ఆర్డీఓ కార్యాలయం ముందు బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలని, రైతు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.